అందరికీ నమస్కారం అండి ఓం నమ శివాయ వాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మత్ర నమ ముందుగా నేటి పంచాంగం నెల ఆగస్టు నెల తేదీ ఇరవై ఎనిమిదవ తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిథి పంచమి నక్షత్రం చిత్త కరుణం బాలవ పక్షం శుక్లపక్షం యోగం శుక్ల రోజు గురువారం జన్మరాశి తులారాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం పది గంటల పదమూడు నిమిషం నుండి పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషం నుండి నాలుగు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంటుంది రహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషం నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషం నుండి ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది ఈరోజు దిశాశోల దక్షిణం అనగా దక్షిణం వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం ఆగస్టు నెల ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం నాడు కుంభరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లెక్ట్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా కుంభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు సతభేషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వభద్రా నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములు ఉంటాయి కుంభరాశి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం కుంభరాశ వారికి గురువారం నాడు మీ ఖర్చుదారీతనాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి అలాగే ఈరోజు అవసరమైన వాటినే కొనండి ధనలాభాలు మీరు అనుకున్నంతగా రావు బంధువులు మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు ప్రేమలో నిరాశకు గురై ఉంటారు కానీ మనసు పారేసుకోవద్దు కారణం ప్రేమికులు ఊహాలోకాలలో ఎప్పుడూ జీవిస్తారు ఈరోజు మీరు పొందిన విజ్ఞానం మీరు సహ ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానులుగా ఉంచుతుంది బడలికిని ఒత్తిడిని కలిగిస్తుంది ఉదయాన్నే కరెంటు పోవడం వల్ల మరే కారణం వల్ల మీరు వేలకు తయారు కాలేకపోతారు కానీ మీ జీవిత భాగస్వామికి సాయపడి గట్టెక్కిస్తారు మీ సన్నిహితుల నుండి ఊహించిన సహాయ సహకారాలు అయితే అందుతాయి వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలను అధిగమించే లాభాలను అయితే ఈరోజు మీరు అందుకుంటారు ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది ఉద్యోగ వ్యవహారాలలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు వ్యాపారాలు స్వల్పంగా లాభిస్తాయి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు ఉద్యోగ అవకాశం కోసం ఈ రోజైతే వాయిదా వేయాల్సి ఉంటుంది ఈ రోజు అనుకూలమైన రోజు కాకపోవచ్చు టెక్నాలజీ ఫీల్డ్ లో ఉన్నవారు అధికారిక విషయాల్లో త్వరగా నిర్ణయం తీసుకోకపోవడం వల్ల భారీ మూల్యం చెల్లించవలసి ఉంటుంది సత్వర చర్య అవసరమైనప్పుడు వారు పిల్లి మొగ్గలు వేరాదని కూడా నేర్చుకోవాలి ఈ రోజు విశ్వసనీయమైన షేర్లలో పెట్టుబడులు పెట్టినందుకు అందరికీ నమస్కారం అండి ఓం నమ శ్రీ వాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమ ఏప్రిల్ నెల ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సోమవారం నాడు సరదా కోసం బయటకు వెళ్లే వారి కోసం సంతోషం ఆనందం పొందుతారు మీరు మత్తు పానీయాల నుండి ఈరోజు దూరంగా ఉండండి లేనిచో మత్తులో మీరు మీ వస్తువుల్ని పొగట్టుకొనగలరు కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు కానీ అటువంటి వారు మాటలే కాని చేతలు శూన్యం కనుక వారిని మర్చిపోండి మీకు బాగా ఇష్టమైన వారి నుండి కానుకలు బహుమతులు అందుకోవడంతో మీకు ఇది మంచి ఎగ్జైటింగ్గా ఉండే రోజు వృత్తిపరమైన విషయాలు అడ్డంకులు మీ అనుభవాన్ని ఉపయోగించి శ్రమ పడకుండా అలవకగా పరిష్కరించండి మీ చిన్న ప్రయత్నం దానిని శాశ్వతంగా వాటిని తీరుస్తుంది ఎటువంటి సమాచారము లేకుండా దూరపు బంధువులు మీ ఇంటికి వస్తారు ఇది మీ యొక్క సమయమును ఖర్చు చేస్తుంది వైవాహిక జీవితం గతంలో ఎనడు లేనంత అద్భుతంగా తోస్తుంది ఈరోజు ఈ రోజు దీర్ఘకాలిక అయితే తొలగిపోతాయి ఆకస్మిక ధనలాభం కూడా ఉన్నది చాలా కాలంగా వేధిస్తున్న సమస్యల నుండి బయటపడతారు బంధుమిత్రులతో దైవ దర్శనం చేసుకుంటారు గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు నూతన వస్త్రాలు కొనుగోలు చేస్తారు అధికారులను మీ పనితీరుతో ఆకట్టుకుంటారు వృద్ధులకు ఒక మంచి మరియు సంతోషకరమైన రోజు వారు కలిసే అన్ని వయసుల వారితో చాలా వారు బాగా కలిసిపోతారు తమ అనుభవం మరియు జీవితం పట్ల అభిరుచి ద్వారా యువతకు ఉదాహరణగా నిలుస్తారు వారి సహచరులు ఎప్పటికీ విమర్శించే న్యాయ నిపుణులు కూడా వారు సొంత ప్రజాదరణను కోల్పోతారు వారు ఈ అలవాటు నుండి దూరంగా ఉండాలి తమ పిల్లలు అంకిత భావంతో చదవడం పట్ల తల్లిదండ్రులు గర్వపడతారు సంకల్ప బలం లేకపోవడం వల్ల మీరు భావోద్వేగము మరియు మానసిక ఉద్వేగానికి గురవుతారు శోకం యొక్క గంటలో మీ పేరుకుపోయిన సంపద పరిస్థితిని పరిష్కరించడానికి మాత్రమే సహాయపడుతుందని బాగా అర్థం చేసుకోవాలి ఈ రోజు నుండి ఆదా చేయడం ప్రారంభించండి మరియు అధిక వ్యయాన్ని నివారించండి మీ కుటుంబ సభ్యుల భావాలను కించపరచకుండా ఉండడానికి మీ క్షణకావేశాన్ని అదుపులో ఉంచుకోండి ప్రేమకయ జీవితం ఈ రోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది ఈ రాశి గల చిన్న వ్యాపారస్తులు ఈ రోజు నష్టాలని చూస్తారు అయినప్పటికీ మీరు విచారించాల్సిన పని లేదు మీరు కష్టపడి సరైన పద్ధతిలో ప్రయత్నిస్తే మీరు తప్పకుండా మంచి ఫలితాలని అందుకుంటారు ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి మీరు కనుక ఉత్తమమైన కారణం కోసం సమయాన్ని కేటాయించుకోగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది కానీ ఈరోజు మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో జరిగనున్నది అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందుతారు ఆర్థిక వాతావరణం కూడా అనుకూలిస్తుంది ఇంటా బయట సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు పాత రుణాలను తీర్చగలుగుతారు బంధువర్గంతో వివాదాలు రాజీ చేసుకుంటారు వృత్తి ఉద్యోగాల్లో సానుకూల ఫలితాలు అయితే ఉంటాయి వ్యాపారాలు కొద్దిగా లాభసాటిగా సాగుతాయి ఈరోజు మీ కుటుంబంలో అన్ఎక్స్పెక్టెడ్గా ఊహించిన సమస్యలైతే మీ ప్రేమైన వారిని కలవకుండా చేస్తుంది ఈరోజు ఒంటరిగా ఉన్నవారు తల్లిదండ్రులు ఈరోజు పార్టీ నుండి బయటకు వెళ్ళటానికి అనుమతించకపోవచ్చు ఉన్నత చదువులు కొరకు ప్లాన్ చేసుకునే పిల్లలు సలహా మరియు మద్దతు కొరకు మీ వద్దకు వస్తారు అవి మీకు గర్వంగా సంతోషంగా అనిపిస్తాయి ఉపాధ్యాయులకు వారి ప్రస్తుత ఉద్యోగంతో పాటుగా అదనపు విధులు కేటాయించవచ్చు ఆర్టిస్టులు తమ బిజీ పని షెడ్యూల్ కొరకు సిద్ధం కావడం కొరకు పునరుత్తేజాన్ని పొందడానికి తగిన విశ్రాంతిని తీసుకోవాలి వ్యాపారంలో ఆర్థిక అనుకూలత కలుగుతుంది మీరు ఈరోజు పనిలో చాలా బిజీగా ఉండవచ్చు మీ ప్రేమికుడితో మీరు చేసిన సమావేశం యొక్క వాగ్దానాన్ని అయితే మీరు నిలబెట్టుకోకపోవచ్చు ఇటీవలే నిశ్చితార్థం చేసుకున్న వారు ఈరోజు షాపింగ్ మరియు వారి వివాహానికి సిద్ధమవుతారు చదువులు మొదలైన వాటి కొరకు ఇంటి నుంచి దూరంగా ఉన్న పిల్లలు హఠాత్తుగా ఇంటికి రావచ్చు వారి సందర్శన కుటుంబంలో ఆనందం మరియు వేడుకను అయితే తీసుకువస్తుంది పరీక్షలు మరియు ఇతర కార్యకలాపాలలో కొరకు విద్యార్థులకు కోచింగ్ ఇస్తున్న టీచర్లు వారు పడే శ్రమకు ప్రశంసలు అయితే పొందుతారు కళాకారులు మరీ ముఖ్యంగా చిత్రకారులు గుర్తింపును పొందిన స్కూల్ ఆర్ట్స్ చదవడానికి అడ్మిషన్ అయితే పొందుతారు ఒంటరిగా లేదా రిలేషన్లో ఉన్నవారు ఈరోజు సంతోషంగా ఉంటారు అదే విధంగా తన ప్రేమికులతో మీ బంధాన్ని అయితే కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లు కనిపిస్తారు మీకు ఉండే ఏవైనా సమస్యలకు పెద్దల నుండి సలహా అయితే తీసుకోండి మీరు వారి జ్ఞానం నుండి లబ్ధినైతే పొందుతారు తమ అనుభవాన్ని మీతో పంచుకున్నందుకు వారు కూడా సంతోషపడతారు రీసెర్చ్ వర్క్లో పాల్గొనే వైద్యులు ఈరోజు ఎలాంటి ఫలితం లేకుండానే శ్రమించే రోజు రీసెర్చ్ వర్క్ లో పాల్గొనే వైద్యులు ఈ రోజు ఎలాంటి ఫలితం లేకుండానే శ్రమించే రోజు ముందుంది వారు కాస్త నిరాశ చెందడం కూడా ప్రారంభించవచ్చు విద్యార్థులు తిరిగి చదువుకు వస్తారు మరియు తమ పరిధిని విస్తరించుకుంటారు వారికైతే ఇప్పుడు గొప్ప అవకాశాలు అయితే ఈ రోజు లభిస్తాయి ఈ రోజు మీకు స్థిరాస్తి లాభం అయితే కలుగుతుంది చేపట్టిన పనులు నిదానంగానే పూర్తి చేస్తారు వ్యాపార వ్యవహారాలలో నూతన ఒప్పందాలైతే చేసుకుంటారు కుంభరాశి వారికి గురువారం నాడు ఆరోగ్యం కుటుంబం వృత్తి జీవితం చల్లద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి సంపద ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేవు కుంభరాశి వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఆరు అదృష్ట రంగు వచ్చి పసుపు రంగు పరిహారం వచ్చి మంచి ఆర్థిక జీవితాన్ని కాపాడుకోవడం కోసం వేప పళ్ళను మీ దంతాల మీద ఉపయోగించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి